నమస్తే అండి. పిస్తా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పువ్వులు వచ్చినాయి చూపించాను కదా. అంకుల్ గంగరాజుకి ఫోన్ చేస్తే గంగరాజు మొత్తం అక్కడ నాలుగు నర్సరీలు ఎతికి నాకు పువ్వులతో ఉన్న, మీకు తెలుసుగా Sri Anjaneya nursery గంగరాజు ఎక్కువ, నేను మొక్కలు ఇక్కడే తీసుకుంటాను. ఇదిగోండి పువ్వులతో ఉన్న అంకుల్ కోసం ఇదిగోండి పిస్తా మొక్క యాడ్ అయిపోతుంది మన ఇంట్లో. పువ్వులు పువ్వులతో ఉన్న మొక్క ఎతికి పట్టుకొచ్చి పొద్దున్నే ఇదిగోండి ఫ్రూట్ నర్సరీస్ ఎక్కడ దొరుకుతాయి అని అడిగారు. గంగరాజు నర్సరీ, Sri Anjaneya గంగరాజు నర్సరీలోంచి తెప్పించుకుంటా. నిన్న కూడా ఒకళ్ళు కామెంట్ రాశారు, బెస్ట్ ఫ్రూట్ నర్సరీ పేరు చెప్పండి అని. ఇదిగోండి మేమైతే ఈయన దగ్గరే తీసుకుంటాము ఎప్పటి నుంచో. గంగరాజు ఒకసారి నెంబర్ చెప్పు అని. ఇదిగోండి మేమైతే ఈయన దగ్గరే తీసుకుంటాము ఎప్పటి నుంచో. గంగరాజు ఒకసారి నెంబర్ చెప్పు.
మీకు నెంబర్ ఇస్తానండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి. మీ అందరూ అడుగుతున్నారని నేను మీకు నెంబర్ ఇస్తున్నాను.
మొక్కను బట్టి రేటు ఉంటుందండి నిజంగా. ఇదిగో మా ఇంట్లో అందరికీ మొక్కలంటే ఇంట్రెస్ట్ వలన ఇలా మేము నర్సరీల నుంచి తెప్పించుకుంటాం. ఇక్కడే అని కాదు, ఎక్కడ బాగుంది మొక్క అంటే అక్కడ కొనుక్కుంటాం. అక్కడ మొక్కలు అందరూ బంధువులే. కాకపోతే గంగరాజు అంటే మాకు ఒక పదేళ్ళ నుంచి మాకు తెలుసు బాగా. ఇట్లా ఇంట్లో కుటుంబ సభ్యులాగా చెప్పంగానే ఫోన్ చేస్తాం పలానా మొక్క అని. ఇప్పుడు నా దగ్గర ఒక పొడవు మల్లి మొక్క పోయింది, ఆ మొక్క కోసం వెతుకుతున్నాను. అది పూనాలో దొరుకుతుందంట ఆ మల్లి. ఇట్లా పందిరికి పాకి చాలా అందంగా ఉంటుంది. ఈసారి ఆ మొక్క వచ్చినప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి వచ్చాడు, పొద్దున్నే పట్టుకొచ్చేసాడు మొక్కలు. ఏం చేద్దాం, అంకులకి ఇష్టం, ఇట్లా శ్రీమంత్కి ఇష్టం, యశ్వంత్కి ఇష్టం, అట్లా అందరికి ఇష్టమైన మొక్కలు ఇష్టం కాబట్టి నా దగ్గర ఇన్ని రకాల వెరైటీలు దొరికినాయి. సంతోషం గంగరాజు. పైకి వెళ్ళి కూరగాయలు కోసుకుందామండి. ఈ పువ్వులు చూడండి ఎంత బాగా పువ్వులు పూసినాయో. రండి, ఇది ఒక కలరు, ఇది మీకు తెలుసు ఊదా రంగు అంటారు కదా, లైట్ కలరు. ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి మొగ్గ వస్తుంది మళ్ళీ ఇంకో మొగ్గ. ఇది చిన్న పువ్వే, ఇది పెద్ద పువ్వు కాదు. ఇదిగోండి అసలైంది ఇది. ఈ కలువ పువ్వు అయితే అసలు సూపర్గా ఉంటుంది. మాకు రోజు రోజు పువ్వు ఉంటుంది. నిన్నే లేదు, మొగ్గ వచ్చింది, వాళ్ళు ఇచ్చుకుంది, మళ్ళీ మూడు రోజులు ఉంటుంది. ఎంత హ్యాపీగా ఉంటుందో. మీకు చేపలు చూపిస్తున్నారు అంకులు. ఇదిగోండి మల్లి చెట్లు కొనుక్కోవాలంటే ఈ సీజనే. ఇలా మొగ్గ కోసం నేను ఎతుకుతున్నా, ఇంకో మొక్క కొందామని, నాకు దొరకట్లా ఈ మొగ్గ. ఎంత పెద్ద మొగ్గ, రెండు పూలు పెట్టుకున్నా చాలు, అంత మంచి వాసన వస్తుంది. పైకి వెళ్దాం రండి. ఆకుకూరలు, వంకాయలు, బెండకాయలు ఉన్నాయి, కోసుకుందాం. ఎండాకాలం ఏప్రిల్ పదో తారీఖున మన మిద్దె తోటలో సీ సీతాఫలం పండింది. ఎంత హ్యాపీగా ఉంటుందో అసలు, ఎంత ఉందో చూడండి, ఎంత హ్యాపీ అండి. అన్ సీజన్లో సీతాఫలాలు ఎక్కడన్నా మీకు కనపడ్డాయా? మన మిద్దె తోట మీద సీతాఫలం కనపడుతుంది. కోస్తానండి.
చూసారండి, ఏప్రిల్ పదో తారీఖు సీతాఫలం పండింది. ఇదిగోండి, నొక్కితే కళ్ళు వచ్చినాయి. నేను కోస్తున్నాను. ఏప్రిల్ ఇది ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో. ఏప్రిల్ నెలలో సీతాఫలం పదో తారీఖు, ఎంత ఆనందం అండి నాకు. మిద్దె తోటలోకి వచ్చానంటే ఈ సంతోషం, తెలియని సంతోషం వచ్చి నేను మీతో మీ అందరూ పక్కన ఉన్నట్లే మాట్లాడతా. ఎంత బాగుందో చూడండి, న్యాచురల్గా చెట్టును పండిన సీతాఫలం, ఎంత హ్యాపీనో నిజంగా. సూపర్ డూపర్ టేస్ట్ ఉంటుంది. నాకు చాలా సంతోషం, నాకు ఇష్టం, మనవరాలకి ఇష్టం అని చెప్పాను. అబ్బా ఎంత తీగ ఉందోనండి అసలు, చాలా చాలా బాగుంది. ఎంత బాగుందో చూడండి. మిమ్మల్ని అందరినీ ఆశ పెడుతున్నా, తప్పకుండా మీరు కూడా మొక్కలు పెంచుకోవాలి ఇట్లాగే, నాలాగా ఇట్లా హార్వెస్ట్ చేసుకుని ఇలాగే తినాలి. సూపర్. ఇదిగోండి మందార పువ్వు ఎంత బాగుందో చూడండి. ఇది ఎంత అందంగా ఉందో, భగవంతుడికి కోసుకుంటాము. ఇది బుడం దోసకాయలు అయినాయండి. ఇది కర్బూజా కాదు, బుడం దోసకాయ. ఎక్కడో చూశాను నిన్న నేను, ఇక్కడ ఎక్కడో చూశాను. ఏమో కాయ ఉంటుంది, మేము చూసినప్పుడు పోతున్నాయి. ఎక్కడుంది? ఇదిగోండి బుడం దోసకాయ, పచ్చళ్ళు పడతారు, చాలా బాగుంటుంది. బుడం దోసకాయ అయ్యింది అది. ఇదిగోండి ఇంకో మందార పువ్వు. అసలు ఈసారి ములగ చెట్టు హైలైట్ పెరుగుతుంది. ఫస్ట్ తోటకూర కోసేసుకుందామండి. తోటకూర కాదు, ఫస్ట్ వంకాయలు కోస్తాను. ఇదిగోండి చెట్టుని అబ్జర్వ్ చేసిన వైట్ ఫ్లైస్ ఎట్లా వచ్చేసినాయి చూడండి యాపిల్ చెట్టుకి. ఇదిగోండి అమ్మ ఇక్కడ కనపడుతున్నాయి, మనకు తిరుగుతుంటే కనపడుతున్నాయి ఏంటా అని. ఇదిగో
ఇట్లా అంటే తెలుస్తుంది ఎగురుతాయి ఉంటాయి పైన లేవు.
కింద పైన లేవు, కింద ఉన్నాయి. ఇదిగోండి గిన్నె మాలతి మొక్కలు మొలిసినాయండి, విత్తనాలు పెట్టాను కదా మీకు. ఇదిగోండి గిన్ని మాలతి మొక్కలు వస్తున్నాయి, విచిత్రంగా ఉంది. గిన్ని మాలతి కాయలు కాస్తామేంటి, అవి నాటితే మొలకలు వస్తున్నాయి, పెంచుదాం. ఎక్కువ వేసాను కానీ నాలుగైదు వస్తున్నాయి, దాంట్లో రాలా, మరి దీంట్లో అయితే వచ్చినాయి. ఫస్ట్ ఫస్ట్ వంకాయలు కోసేస్తున్నా, ఫస్ట్ లాస్ట్లో ఆకుకూరలు కోస్తా. రండి ఫాస్ట్గా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఇదిగోండి ఇట్లా తెల్ల చుక్క వస్తే మేడం గారి దగ్గర మనకి ప్లాంట్ కేర్ ఏదో ఉంది సంజయ్ మేడం గారి దగ్గర, అది స్ప్రే అది స్ప్రే చేసేస్తే పోతుంది. ఇదిగోండి ఎన్ని కాయలు ఉంటాయి చూద్దాం. మీ అందరికీ హార్వెస్ట్ ఇష్టమని. ఎంత బాగుంది ఇక్కడ ఆకులు. ఎండాకాలం నేను ఆకులు తీయను, కింద ఆకులు తీయమంటారు మీరు, నేను తీయను. ఈ అసలు ఈ వంకాయలు అయితే హైలైట్ వంకాయ. మొన్న వంకాయ ఉట్టి వంకాయ ఇగురేసాను, చట్టులో వండితే చాలా బాగుంటుంది వంకాయ ఇగురు. ఇదిగోండి ఈ చెట్టు అయిపోయింది, ఇట్లా డల్ అయిపోయింది అంటే ఈ మొక్కకి రూటు రాట్ వచ్చిందని అర్థం. ఇక్కడ కుళ్ళిపోయింది, ఇంకంతే పోయింది. ఇట్లా తీసేస్తున్నా, ఇక్కడ వేరే మొక్క పెడతా. ఇదిగోండి నిన్న ఎస్ఎస్ స్టూడియో శివ చౌదరి వచ్చాడు కదా మన ఇంటికి, అసలు భలే హ్యాపీగా ఫీల్ అయ్యాడు అసలు.
ఇదిగోండి వంకాయలు, రకరకాల వంకాయలు ఉన్నాయి, గబగబా కోసేస్తున్నాను. చెప్పాను కదా మైక్ ప్రాబ్లం వచ్చిందని. గుత్తి వంకాయలు, తెల్ల వంకాయలు, పొడ వంకాయలు, గుత్తి వంకాయలు ఇంకొక రకం గుత్తి వంకాయలు అట్లా ఉన్నాయి. అన్నీ కలిపేసే కూర వండేస్తున్నానండి. మొన్న చట్టి అంటారు కదా, స్టీల్ గిన్నెనే చట్టి అనేవాళ్ళం వెనక. మా అమ్మమ్మ వాళ్ళు చట్టులో వంకాయ కూర వండేవారు. ఎంత బాగా వండేవారంటే గెరిటి పెట్టకుండా వంకాయల్ని ఇట్లా ఎగరేసేవారు. ఏమీ లేదు, నూనె వేసి తిరగమాత వేసి కొంచెం ఉల్లిపాయ వేసి వంకాయలు వేసి ఏం చేస్తామే, ఉప్పు కారం పసుపు అంతే, సింపుల్గా వంకాయ కూర అయిపోతుంది. నిజంగా మీ ఇంట్లో వాళ్ళు ఎంత ఇష్టంగా తింటారంటే వెనక ఆ గిన్నె తుడుచుకుని తినేవాళ్ళం. సూపర్ సూపర్ వంకాయ టేస్ట్. మొన్న అయితే అంకుల్ వంకాయ కూర అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది అన్నారు. అసలు భలే హ్యాపీ అనిపించింది నాకు కూడా. ఎందుకో మన మిద్ది మీద కూరగాయలు ఐదు నిమిషాల్లో కూర అయిపోతుంది. వంగతోట మొత్తంలో మనకి ఒక ముప్పావు కిలో వంకాయలు అయితే వచ్చేస్తున్నాయి. పచ్చిమిరపకాయలు చూడండి ఎంత బాగా కాస్తున్నాయో. పచ్చిమిరపకాయ చెట్లకి మట్టికి కోడిగుడ్లు వంట నూనె ద్రావణం భలే సూపర్ రిజల్ట్ ఇస్తుందండి. గుత్తి వంకాయలు పెట్టుకున్నాను, పొడ వంకాయలు పెట్టుకున్నా, తెల్ల వంకాయలు పెట్టుకున్నా, ముళ్ళ వంకాయలు పెట్టుకున్నాం. అంకులకి వంకాయలు అంటే చాలా చాలా ఇష్టం, అందుకు రకరకాల వంకాయలు పెట్టుకున్నాం. ఇప్పుడు కోసే వంకాయ మంచి వంకాయ అండి. గుత్తి వంకాయ కూర వండితే సూపర్గా ఉంటుంది ఈ వంకాయతో.
సపోటా పండిందాము, కొయ్యొచ్చాము. ఇది పచ్చిగానే ఉంది ఇంకా. ఇగోండి ఇన్ని వంకాయలు వచ్చినాయి. అసలు పాలకూర చూడండి, తోటకూర, పాలకూర, కొత్తిమీర, అసలు స్తంభం ఎట్ట పెరుగుతుందో.
ఇక్కడ నుంచి నా మైక్ ప్రాబ్లం వచ్చిందండి, వాయిస్ పోయింది. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఏమనుకోవద్దండి. తోటకూర, పాలకూర, చుక్కకూర, కరివేపాకు కోస్తాను. చూద్దురు కానీ మధ్య మధ్యలో మ్యూజిక్ పెడతానండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇట్లా మనం ఆకుకూరలు కోసుకుని కూరలు వండుకుంటుంటే, అది చెప్పలేని సంతోషం అండి. కోడిగుడ్లు మీరు వంట నూనె, వేరుశనగ నూనె మన మడ్డి ఇస్తున్నాను నేను. అది ఇవ్వకపోయి అది లేనప్పుడు మీరు శనగపిండితో అయినా ఇవ్వండి. చాలా బాగా మంచి రిజల్ట్ కనపడుతుంది. పచ్చిమిర్చి పెరుగుతుంది దాంట్లో. ఇదంతా వంగ తోట అండి. వంగ తోటలో మధ్య మధ్యలో తోటకూర అట్లా మొలిసినాయి నాకు. ఇదిగోండి ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి ఆకు. ఎంత హ్యాపీనో మనం ఇలా తోటకూర కోసుకుంటుంటే. అందుకే ఎండాకాలం ఆకుకూరలు పెంచండి, మంచి మంచిగా మనకి పెరుగుతున్నాయి చక్కగా. సూర్యరశ్మి కూడా మంచిగా అందుతాయి. అసలు నిజంగా నాకు ఆకుకూర అయితే రెండు వందల రూపాయల పైన ఆకుకూరలే వస్తున్నాయండి. నేను ఇలా కలిపేసి వండేస్తాను. ఈ పాలకూర, చుక్కకూర అన్నీ కలుపుకుంటే ఏమవుతుందంటే రొట్టెల్లోకి చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న కుండీల్లోనే విత్తనాలు నేను వేసేసుకున్నాను. తోటకూర మంచిగా వస్తుంది. ఇప్పుడు పెద్ద అయిన వాటిని కోస్తాను కదా, ఆ కింద వాటిలు మళ్ళీ పెరుగుతాయి. ఇంకా ఇక్కడ ఉందని కోస్తున్నా. అసలు ఎంత ఫ్రెష్గా ఉంటుందంటే పచ్చి తోటకూర ఎగురేసుకుని తినాలన్నట్లు. నిజంగా ఎగిరేస్తే అసలు సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను జొన్న రొట్టెల్లోకి నాకు కొర్ర రొట్టెల్లోకి ఇలా పులుసు కూరలాగా వండేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ తోటకూర నాకు ఎండాకాలం తోటకూర స్తంభాలే పెరిగినట్లు పెరుగుతాయండి. నిజంగా ఈ తోటకూర సూపర్ సూపర్ తోటకూర. ఇలా నేను పెద్ద కుండీల్లోనూ చిన్న కుండీల్లోనూ పెట్టుకున్నాను. మనం ఆకు ఎక్కువ కోస్తే అంత బాగా మనకి మరలా చిగురొస్తుందండి. అందుకోసం కంపల్సరీ కోస్తున్నా. కోసేసి నేను ఇలా పులుసుకూర వండుకుంటే నాకు రెండు రోజులు వస్తుందండి. ఇలా దానిమ్మ చెట్లలోనూ అక్కడ పెద్ద కుండీలు కదా, మల్చింగ్గా ఉపయోగపడతాయి, తోటకూరగాను మన కూరకు వస్తుందని చెప్పి నేను ఇలా పెంచుకుంటున్నాను. ఇలా తోటకూర మట్టికి ఈ కుండీల్లో మట్టికి అంకులే వేశారు. చాలా బాగా వచ్చింది. మీ అందరికీ తెలుసు ఇప్పుడు ఎన్నిసార్లు కోసానో ఈ కుండీల్లో తోటకూర అని.
అసలు ఎంత ఫ్రెష్గా అంటే నిజంగా పప్పు కూర వండితే మనకు ఒక్క సరిపోతుంది. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూసారా లైను, ఆకుకూర లైను మీకు చూపిస్తున్నా. ఇక్కడ డ్రమ్ దగ్గర పెట్టుకున్నా. నిజంగా నేను ఎన్ని పల్లెలు తెచ్చినా పల్లెలు నిండిపోతున్నాయి మన మిద్దె తోటలో కూరగాయలు కోస్తా అంటే. ఎడినం ఫ్లవర్స్ గురించి చెప్పే పనే లేదు, ఎట్లా పూలు పోస్తున్నాయో. ఇదిగోండి ఇక్కడ ఒక నిమ్మ చెట్టులో మొలిసింది తోటకూర, స్తంభమే. సన్న సన్నగా కోసేసి ఫ్రై చేసేస్తాను తోటకూర. అమ్మకి చాలా ఇష్టం తోటకూర అంటే, ఫ్రై అంటే. చెప్పే కదా ఆకుకూరలు చూడంగానే పచ్చి ఆకే తినాలనిపిస్తుంది, అంత హెల్దీగా పెరుగుతున్నాయి. మీకు మల్బరీ అండి, మల్బరీ ఎంత బాగుందంటే అంత బాగుంటున్నాయి. రోజుకు రెండు కాయలు, ఒక కాయ పండుతుంది, ఇట్లా తినేస్తున్నాం పైన. ఇదిగోండి వైలెట్ మందార పూలు ఎంత అందంగా పూసినాయో చూడండి. అక్కడ పింక్ వైలెట్, ఈ కలర్ కాంబినేషన్ భలే ఉంటుంది. ఈ ఈ ఫ్లవర్స్ అన్నీ స్నానం చేసినాక అంకుల్ కోసుకొచ్చి నాకు ఇస్తారు. అందుకే నేను ఇప్పుడు పువ్వులు కొయ్యను, ప్రతిరోజు అంకులే ఫ్లవర్స్ కోసుకొచ్చేది. కరేపాకు కోసుకొస్తారు, మన కొత్తిమీర కోసుకొస్తారు. ఎక్కువసార్లు మెట్లు ఎక్కకూడదులే అని చెప్పి అంకులే తీసుకొస్తారు. చూశారుగా ఎంత తోటకూర వచ్చిందో. తోటకూరే వంద రూపాయల పైన ఉంటుందండి, అంత ఫ్రెష్గా ఉంది, ఒక్క పురుగు కూడా లేదు. ఆకుకూరల దగ్గర మీరు మరువం మొక్క పెట్టుకోండి, నేను అబ్జర్వ్ చేశాను. ఇప్పుడు ఇంకా కూర్చుని పాలకూర కోసేస్తానండి. వాయిస్ మిస్ అయింది నిజంగా, చాలా సరదా సరదాగా హార్వెస్ట్ చేసుకున్నాను. నిజంగా ఒక్కొక్కసారి మంచి మంచి వీడియోలకి వాయిస్ మిస్ అయిపోతే నాకు కొంచెం చాలా బాధ అనిపిస్తుంది. ఇదిగోండి పాలకూర ఎన్ని డిప్పలు ఉన్నాయంటే పొలంలో కోసినట్టే పాలకూర కోస్తున్నాను. ఎంత పచ్చగా ఎంత ఆరోగ్యంగా ఉందో చూడండి. నేను వీటికైతే మట్టి మిశ్రమం కలిపాను. నన్ను మట్టి మిశ్రమం ఎలా కలిపావు ఆంటీ అని అడుగుతున్నారు, ఇంగ్లీష్లో చెప్పమని అడిగారు. ఇప్పుడు సపోజ్ థర్టీ పర్సెంట్ సాయిల్ తీసుకున్నారనుకోండి, thirty percent compost, thirty percent మన కోకోపీట్ తీసుకుంటున్నా, టెన్ పర్సెంట్ వేపపిండి అండి, అంతే. అది కలిపేసి ఆకుకూరలు పెట్టండి. మీకు పురుగులు కనపడుతున్నాయి అన్నప్పుడు పైన మొక్కలు పెరిగినాక కొంచెం వేపపిండి చల్లేయండి. మీరు చూశారు కదా, ప్రతిదీ నేను మీకు వీడియో రూపంలో చూ నేను చేసుకునేది మీకు చూపిస్తున్నాను. మీరు కూడా నాలాగా ఇంతకంటే ఎక్కువ ఆకుకూరలు కోసుకోవాలని నా కోరిక. కొంచెం మట్టే నేను నేను ఇచ్చే లిక్విడ్ పోషకాలండి అంతే. సమ్మర్లో మీ అందరికీ తెలుసు నేను బాగా లిక్విడ్ పోషకాలు అందిస్తాను మొక్కలకి అని.
అసలు ఇక నేను కోస్తా అంటే నాకు ఈ డెప్పల్లో నిజంగా పొలమే, నేను పొలంలో ఆ పాలకూర కోస్తున్నానని హ్యాపీగా కూర్చుని కోస్తున్నాను. కింద కూర్చోగలుగుతున్నాను. ఆంటీ గారు కింద కూర్చున్నారు, మీకేమీ ఇబ్బంది లేదా అని అడిగారు. కొంచెం లెగిసేటప్పుడు నాకు ఇబ్బందిగా ఉంది, కూర్చుని నేను అట్లా జరుపుకుంటా పతి కుండీ దగ్గరికి వచ్చేస్తున్నా. ఎంత అందంగా ఉందో చూడండి. ఈ హ్యాపీనెస్ నిజంగా మాటల్లో రావండి. అందుకే బాధపడ్డాను వాళ్ళ ఈ ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు వాయిస్ ఎలా మిస్ అయిందా అని నాకు చాలా బాధ అనిపించింది. నిజంగా నాకు భలే హ్యాపీగా నేను హార్వెస్ట్ చేశాను ఈ పాలకూరలు అయితే. కొత్తిమీర ఎంత కోసానంటే అసలు కోస్తున్న కొద్దికి మా అసలు అంత సంతోషం వచ్చింది నాకు ఈసారి. నిజంగా ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కూడా న్యాచురాలిటీగా రాదు నాకు తెలుసు, కానీ వాయిస్ మిస్ అయిపోయింది. కానీ వీడియోనేమో సూపర్గా అనిపించింది ఆకుకూరల హార్వెస్ట్. మీ అందరికీ నా హార్వెస్ట్లు అంటే ఇష్టమని నాకు తెలుసు. నా ఫస్ట్లో ఎప్పుడో ఒకసారి హార్వెస్ట్ వీడియో పెడితే స్టార్టింగ్లో వన్ మిలియన్ వ్యూస్ వెళ్ళిందండి. అసలు అది హార్వెస్ట్లకి వన్ మిలియన్ వ్యూస్ వెళ్తాయా అని నేను షాక్ అయ్యాను అసలు. నిజంగా మన బంధం five years six years complete అయిపోతుంది జూన్కి. నిన్న జూన్ ఐదో తారీఖు రెండు వేల పంతొమ్మిదిలో అనుకోకుండా స్టార్ట్ చేశాను. ఏదో కౌరులు చెబుతున్నాను. నాకు అయ్యి ఆ పైన మీతో మాట్లాడుతున్నప్పుడు మొక్కలతో ఉన్నప్పుడు నిజంగా నా మనసులో నుంచి వచ్చే మాటలే అవి. ఏం చెప్పానో నేనేం చెబుతున్నానో కూడా నాకు తెలియలేదు. అంకుల్ అయితే అన్నాను, కెమెరా మీరు మైక్ చూసుకోలేదా అంటే మరి మరి కరెంటు మరి తగ్గిందో ఏదో మొత్తానికి పొరపాటు జరిగిపోయింది. అసలు బచ్చల కూరలు ఏంటి ఒకటి కాదండి, అంత అందంగాను అంత బాగా పెరిగినాయి. నీళ్ళు ఇచ్చేటప్పుడు ఆకుకూరలకి చాలా జాగ్రత్తగా ఇవ్వాలి, ఎందుకంటే పడిపోతాయి. అట్లా పట్టుకుని ఇవ్వాలి. తోటకూర చూడండి ఎంత బాగుందో. ఒక్క డిప్ప పెంచుకున్నారంటే మీకు ఎంత ఆనందం. ఆ ఒక్క డిప్ప ఒక ఫ్యామిలీ నలుగురికి సరిపోతుంది పప్పులో వేస్తానికి. కొత్తిమీర చూడండి, ఈ డిప్ప పాలకూర కోసేస్తా, భలే హ్యాపీ ఉంది. అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నాను అట్లా. ఇదిగోండి కొత్తిమీర చూడండి ఎంత బాగుందో అని చెప్తున్నా. నిజంగా ఇంత ఎండాకాలం కొత్తిమీర పెంచడం చాలా కష్టం, కానీ మనకి మనందరూ మీ అందరూ బాగా మెచ్చుకుంటున్నారని భలే వచ్చేసింది కొత్తిమీర మట్టికి సూపర్. మరలా రెండు కుండీలలో వేస్తాను కొత్తిమీర. ఇలా కోసేసి ఏం చేస్తానంటేనండి ఒక బాక్స్లో పెట్టేసుకుంటాను. మనకి వారం రోజులు వచ్చేస్తుంది. నేను అప్పటికప్పుడు కోస్తా అంటే మీకు వీడియోలో తెలియట్లేదు, అందుకని నేను కోసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఎంత వచ్చిందో చూడండి. ఇదండి మనం కష్టపడితే మనకి ఇలా దిగుబడి వస్తాయి. ఆ హ్యాపీనెస్సే వేరు.
ఇది వామాకులండి. వామాకులు నేను రసం పిండి కారపూస వండానండి. అసలు సూపర్గా ఉందండి. ఈ వామాకులతో మొక్కలకి పోషకాలుగా ఇస్తున్నాను, నేను వంటల్లో కూడా ఎక్కువ వాడుతున్నా ఈ మధ్య. అట్లా జరుక్కుంటా జరుక్కుంటా వచ్చానండి. ఇదిగోండి ఇంకో పాలకూర ఎంత అందంగా ఉందంటే, ఎందుకు అంటే నాకు అమ్మాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి కూర వండి కొంచెం పంపించవచ్చు కదా అని కోసేసుకుంటున్నాను, వాళ్ళు పెద్దాళ్ళు అని. అమ్మకి చాలా ఇష్టం అట్లా అన్ని కూరలు కలిపేసి కలగలుపు కూర కలిపేసి వండితే. ఎంతైనా సరే మీకు మట్టి మిశ్రమం అడిగారని నేను మట్టి మిశ్రమం చెప్తున్నాను. ఎవరో ఇంగ్లీష్లో చెప్పండి ఆంటీ అన్నారు. మట్టి ఎప్పుడు లూజ్గా ఉండాలి. లూజ్గా ఉంటే ఆక్సిజన్ అంది చక్కగా ఇట్లా మొక్కలు పెరుగుతాయి. పెరిగితే ఇంకా మనకి ఏమి ఇప్పుడు ఆకుకూరలకి సమ్మర్లో మనకి ఏమి పడిపోతాం అలా ఉండదు. నీరు ఎక్కువైపోతేనే కుళ్ళిపోతాయి. అందుకు కొంచెం యాపిండి కలుపుకున్నారనుకోండి ఆ సమస్య ఉండదు. నిజంగా రైతులు కోసినట్టే కోస్తున్నాను. అందుకే మనం మిద్దె తోట రైతులు అండి. నిజంగా రైతుకున్న రైతు ఎంతమందికి అన్నం పెడుతున్నారు అనేది మనందరికీ తెలుసు. అట్లీస్ట్ మన మిద్దె మీద కొన్ని కూరగాయలు పండించినా మన కుటుంబానికి మనం మంచి కూరలు వండి పెడుతున్నామని ఒక ఆనందం అయితే మటుకి మనకు చాలా ఎక్కువగా అనిపిస్తుంది. అది నాలుగు కాయలు పండొచ్చు, ఎన్నైనా ఆనందం వేరు. ఎండలు ఎక్కువగా ఉన్నాయండోయ్, జాగ్రత్తగా ఉండండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. స్టూల్ మర్చిపోయి వస్తామేమో కానీ ఇలా కూర్చుని చక్కగా కూరగాయలు కోస్తుంటే సూపర్ సూపర్ అనిపిస్తుంది. ఇదిగోండి కరేపాకు చూడండి, ఎన్నిసార్లు అంకులు తుంచుకొస్తారు అట్లా చిగురు వస్తుంది. కరేపాకు కూడా కరేపాకు కూడా నేను తీసుకెళ్ళి ఒక బాక్స్లో పెట్టేసుకుంటాను. మనకి రెండు రోజులకి సరిపోతుంది. ఎంత హ్యాపీ అండి, పచ్చ పచ్చగా. అసలు నిజంగా ఈ ఈ ఆనందం అయితే మనం ఎక్కడా పొందలేమండి. అందుకే మొక్కలను పెంచండి, హ్యాపీగా ఉండండి. నిన్న ఎస్ఎస్ స్టూడియో వాళ్ళు యాపిల్ మొక్కల కోసం మిద్ది మీద యాపిల్ పండించామని చూస్తానికి వచ్చారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇలా బంధువులమే అంతే, మొక్కల బంధువులు మనందరం ఏనాడు. ఇంకా పాత కుండీల్లో ఫస్ట్ వేసిన దాంట్లో ఆకుకూరలకి చుక్కకూర కూడా కలిపితే చాలా బాగుంటుందని చుక్కకూర కోస్తానికి వెళ్ళాను. వెళ్తే నాకు చీమలు కనపడ్డాయి. చీమ కనపడింది అంటే మొక్కకి పురుగు ఉన్నట్టు అర్థం, అదొక గుర్తుపెట్టుకోండి. చీమలు పాకుతుంటే మనకి ఇదిగోండి ఇక్కడ ఎఫిడ్స్ వచ్చినాయి వంగ మొక్కలకి. ఎమ్మటే నేను ఇప్పుడు నాకు పాస్మేట్ కలిపేసి ఉంది నాకు స్ప్రేయర్లో, తీసుకొచ్చేసి నేను స్ప్రే చేసేసాను. చూసారా ఎన్ని చీమలు ఉన్నాయో. పాస్మేట్ చాలా బాగా పనిచేస్తుంది.
అది ఆర్గానిక్దే. మీరు నేను చేసుకోగలను అంటే నీమ్ ఆయిల్ కూడా కొట్టొచ్చు, కానీ నేను పాస్మేట్ చేస్తే తొందరగా మనకి ఎమ్మటే రిజల్ట్ కనపడుతుంది మిల్లీ బగ్స్కి వీటికి. ఇదిగోండి, ఇది ఎన్నిసార్లు కోసిన చుక్కకూర మీ అందరికీ తెలుసు. ఈ చుక్కకూర ఆకుకూరల్లో చుక్కకూర వేస్తే చింతపండు తక్కువ వేసుకోవచ్చు, అందుకని కొంచెం ఈ ఆకుకూర కూడా కోసేసుకుంటున్నా. మరలా నాకు వారానికి మరలా మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు పశువులు ఎరువైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇవి ఏదైనా ఆర్గానిక్ గ్రాన్యూల్స్ ఉన్నాయి అవి వేసుకోవచ్చు, కంపోస్ట్ వేసుకోవచ్చు, మనకి ఇచ్చిన వేస్ట్ నీళ్ళు ఇవ్వచ్చు. నేను చెప్పాను కదా, వామాకు నీళ్ళు, చిలకడదుంప నీళ్ళు, ఆకు నీళ్ళు, బెల్లం కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను, అది ఇస్తున్నా. ఇది కూడా చుక్కకూరే. అలా చిన్న చిన్న ఆకులు కోస్తే భలే టేస్ట్ ఉంటుంది. ఎందుకో మాకు తెలియదండి. మా మామయ్య గారు ఎక్కువ ఇంటికి వచ్చిన పొయ్యి తోటకూర తీసుకునేవారు. వాళ్ళు ఏంటంటే ఇట్లా కోసిన ఆకు కోస్తూ ఉంటే చిగురు వస్తూ ఉంటే అది భలే టేస్ట్ ఉంటుంది పద్మ అని చెప్పేవారు. మేము మాకు మార్కెట్ కంటే ఇష్టం అని చెప్పి నేను ఎక్కువ మార్కెట్కి వెళ్ళేదాన్ని చీరాల్లో ఆకుకూరలు కొనడానికి. అసలు చీరాల మార్కెట్ చాలా బాగుంటుంది. కాకపోతే మా అత్తగారు వచ్చేసారు కాబట్టి మేము చీరాల వెళ్ళలేకపోతున్నాము. అసలు మార్కెట్, సముద్రము అసలు అక్కడ భలే ఉంటుందండి. ఈసారి వెళ్తే మట్టుకి నేను మీకు మార్కెట్, బట్టల షాపులు అన్నీ చూపిస్తాను. అసలు పాలకూర చూడండి, నిజంగా నాకైతే ఇది నేనైతే పొలమే అనుకుంటున్నాను. నాకైతే అంత ఫీ ఎంత హ్యాపీగా ఉంది. కొత్తగా వేసిన చుక్కకూర కూడా బాగుంది, అది కూడా కొంచెం కోసుకుందాం అనిపించింది, అది కూడా కోస్తున్నానండి. ఇది నాకు చుక్కకూర ఇక సరిపోతుంది అంత పాలకూరకి. ఒక టమాటా వేస్తానండి, కొంచెం చింతపండు వేసి కుక్కర్లో పెట్టేస్తాను. మంచిగా వెల్లుల్లిపాయలు నేతితో తిరగమాతేసి కూర వండేస్తాను. అన్నంలోకి, చపాతీలోకి, అన్నిటిలోకి బాగుంటుంది. ఎంత బాగుందో చూడండి, అసలు కోసినాక సూపర్ సూపర్గా అనిపించింది. పదండి వెళ్ళిపోదాం, కిందకి వెళ్ళిపోయి మీకు డైనింగ్ టేబుల్ మీద పెట్టి చూపిస్తాను మీకు. ఎంత హ్యాపీగా ఉందండి, చాలా చాలా సంతోషంగా ఉంది. చుక్కకూర, పాలకూర, కొత్తిమీర, కరివేపాకు, తోటకూర, వంకాయలు, బెండకాయలు, సీతాఫలం కోసుకున్నానని మీకు చెప్తున్నా. పైనుంచి అన్నీ కోసేపాటికి కొంచెం స్వీట్ తినాలనిపించిందండి. మరలా సీతాఫలం తింటున్నాను. నిజంగా సమ్మర్లో సీతాఫలం తింటాం ఏంటండి, మామిడికాయలు వచ్చే సీజన్లో సీతాఫలాలు పండుతాం ఏంటో నాకు అర్థం కావట్లే. మన మిద్దె తోటలో ఎన్ని సీతాఫలాలు వచ్చినాయో.
పైన మిద్దె తోటలో కూరగాయలు ఇవన్నీ కోసం టైం పడుతుందండి. నాకు కొంచెం కిందకు వచ్చినాక సీతాఫలాలు తినాలనిపించింది, మరలా కొంచెం తింటున్నాను, మీకు ఆశ పెడుతున్నాను, ఏమనుకోవద్దు. అసలు అమృతం అంటే ఇలా మన మిద్ది మీద పండిన పంటలే. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.